మీ లాస్ట్ పీరియడ్ డేట్ ఎప్పుడు అనేది మీకు గుర్తుందా? మీరు మీ పీరియడ్ డేట్ని ట్రాక్ చేసుకోగలుగుతున్నారా? మీ పీరియడ్ డేట్తో రిలేటెడ్గా మీ మూడ్ స్వింగ్స్, కోపం తొందరగా రావటం, కొన్ని కొన్ని పీరియడ్ టైమింగ్స్లో కొన్ని టైమ్స్లో మూడ్ చేంజెస్ అనేవి నోటీస్ చేస్తుంటాం. సో దానికి రిలేటెడ్గా ఓకే ఈ పీరియడ్ టైంలో నాకు మూడ్ చేంజెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అని మీకు ట్రాక్ చేసుకోవటానికి ఎలాగో తెలుస్తుందా? నేను Dr. Sujatha Vellanki, fertility specialist. ఈరోజు మనకి ఆన్లైన్లో మనకి దొరికే అప్లికేషన్స్లో టాప్ 5 యాప్స్ మీ పీరియడ్ కానీ Ovulation ట్రాక్ చేసుకోవటానికి కానీ ఉపయోగించుకోవటానికి ఒక ఐడియా రావటానికి యూజ్ చేసుకోవటానికి ఉండే అప్లికేషన్స్ గురించి చెప్తాను. అయితే ముందుగా ఈ అప్లికేషన్స్ గురించి చెప్పే ముందు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఒక స్టడీలో లాస్ట్ ఇయర్ చేసిన స్టడీలో ఈ అప్లికేషన్స్ అన్నీ చూస్తే ఓవరాల్గా 80% ఆఫ్ the times ఈ అప్లికేషన్స్ ఫెయిల్ అవుతాయి. సో ఈ టాప్ 5 ఏవైతే 5 అప్లికేషన్స్ ఉంటాయో వీటి యొక్క అడ్వాంటేజెస్, డిసడ్వాంటేజెస్, అన్నీ ఫ్రీయా కాదా, ఇవన్నీ మనం డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఉన్న అప్లికేషన్ పేరు flow app, FLO flow app అంటారు. ఈ ఫ్లో యాప్ మనకి యూజర్ ఫ్రెండ్లీగా ఉంటుంది. పీరియడ్ డేట్ తోటే కాకుండా Ovulation ఎప్పుడు అవ్వచ్చు అనేది ప్రెడిక్ట్ చేస్తుంది. ఏ టైంలో హస్బెండ్ అండ్ వైఫ్ కలిస్తే హైయెస్ట్ ఛాన్సెస్ ఉంటాయి ప్రెగ్నెన్సీ రావటానికి అనేది కూడా తెలుస్తుంది. ఇంతే కాకుండా other health parameters like weight, BMI ఇవన్నీ కూడా ట్రాక్ చేయడానికి అవకాశం ఉంటుంది ఈ ఫ్లో యాప్లో. సో దీని యొక్క అడ్వాంటేజ్ ఏంటంటే దీంట్లో మీరు ఇన్పుట్ చేసుకుంటున్న మీ డేటా అంతా ప్రైవసీ వైజ్గా సేఫ్గా ఉంటుంది. And majority of this app advantage ఏంటంటే ఫ్రీ ఎడిషన్లో మనకి దొరుకుతుంది. సో నెక్స్ట్ వచ్చే అప్లికేషన్ మనం చూసుకుంటే cycles app, CYCLES cycles app. ఈ అడ్వాంటేజ్ ఏంటంటే ఈ సైకిల్స్ యాప్ మీరు డౌన్లోడ్ చేసుకుని వాడుకుంటున్నట్టు కూడా ఎవరికి తెలీదు. సో దీంట్లో ప్రైవసీ సెట్టింగ్స్ చాలా నీట్గా ఉంటాయి అన్నమాట. సో మీ డేటా అంతా కూడా సేఫ్గా ఉంటుంది. సో సైకిల్స్ యాప్లో ఉన్న వన్ అడ్వాంటేజ్ ఏంటంటే ఈ సైకిల్స్ యాప్లో మీ అకౌంట్ని మీ పార్ట్నర్, మీ హస్బెండ్తో కూడా షేర్ చేసుకోవచ్చు. సో వాళ్ళకి కూడా మీరు నా పీరియడ్ డేట్ ఇప్పుడు వస్తుంది, నాకు ఈ టైంలో Ovulation అవుతుంది, ఇట్లాంటి కొన్నిసార్లు షేర్ చేసుకోవటం డిఫికల్ట్గా ఉండొచ్చు. జస్ట్ మీరు మీ లాస్ట్ పీరియడ్ డేట్ దాంట్లో ఇన్పుట్ చేసుకోవటం వలన మీ Ovulation టైం ఎప్పుడు ఉంటుంది, ఏ టైంలో హస్బెండ్ అండ్ వైఫ్ కలిస్తే బాగుంటుంది, అంతేకాకుండా మూడ్ చేంజెస్, పీరియడ్ Ovulation అయిపోయిన తర్వాత సెకండ్ హాఫ్ ఆఫ్ the సైకిల్లో కొంతమందికి కొంచెం ఎక్కువగా మూడ్ చేంజెస్ ఇవన్నీ చూస్తుంటారు. అవన్నీ కూడా ఏ రకంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనేది పార్ట్నర్కి వార్న్ చేయటానికి కూడా ఈ యాప్ ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇది దీంట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఇద్దరూ షేర్ చేసుకోవచ్చు, పీరియడ్ టైం నోట్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది, ఫర్టైల్ పీరియడ్ ఎప్పుడు ఉంటుంది, ఏ టైంలో ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అనేది తెలియటానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ యాప్లో మనం పీరియడ్ లేట్గా వచ్చిందా, మిస్ అయిందా, ఇవన్నీ కూడా మనం ట్రాక్ చేసుకుని ఎప్పుడు ఫర్టిలిటీ కానీ ఎప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి మీరు అనేది క్లియర్గా ఇండికేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. దీంట్లో కూడా చాలా వరకు ఫ్రీ వర్షన్ ఉంది. ఓన్లీ డిసడ్వాంటేజ్ ఏంటంటే ఆండ్రాయిడ్ అప్లికేషన్ లేదు ఈ యాప్కి. సో నెక్స్ట్ వచ్చే app Glow, GLOW Glow app. So ఈ గ్లో యాప్లో చాలా 40 డిఫరెంట్ అప్లికేషన్స్ ఉంటాయి. కొంచెం కాంప్లికేటెడ్గా అంటే కొద్దిగా అప్లికేషన్స్ యూసేజ్ బాగా తెలిసిన వాళ్ళు ఈ యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మీ హెల్త్ యొక్క 40 పారామీటర్స్ దీంట్లో చూసుకోవటానికి అడ్వాంటేజ్ ఉంటుంది. హెల్త్ ప్యాటర్న్తో పాటు ఫర్టిలిటీని ట్రాక్ చేయడానికి కూడా ఎంతకాలం నుంచి ట్రై చేస్తున్నారు, ఎన్ని రోజు ఎన్ని మంత్స్ నుంచి ట్రై చేస్తున్నారు, ఏది మోస్ట్ ఫర్టైల్ పీరియడ్, డేట్తో పాటుగా ఫర్టిలిటీని కూడా ట్రాక్ చేయడానికి ఈ యాప్లో మీకు ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఫోర్త్ యాప్ మనం చూసుకునేది OVIA application. Pregnancy plan చేసుకుంటుంటే మాత్రం one of the best apps అని చెప్పుకోవచ్చు ఓవియా యాప్. దీంట్లో ప్రెగ్నెన్సీ ఫర్టిలిటీనే కాకుండా cervical mucus, cervical positioning, cervical thickness, basal body temperature ఎంత ఉంది, ఇవన్నీ కూడా అంటే changes in your cervix and me discharge, white డిశ్చార్జ్లో ఉండే మార్పులు కూడా మనం తెలుసుకోవటానికి అవకాశం ఉంటుంది ఈ ఓవియా యాప్లో. మెయిన్గా ఏంటంటే ఇది మోస్ట్ చాలా ఎడ్యుకేషనల్ మెటీరియల్ ఇవన్నీ కూడా ఉంటాయి. కొద్దిగా డిసడ్వాంటేజ్ ఏంటంటే డేటా అండ్ ప్రైవసీ ఇష్యూస్ ఉంటాయి ఈ యాప్లో. అంతేకాకుండా మోర్ ఆఫ్ the time me fertile period ఎప్పుడు అనేది తెలుస్తుంది కనుక ఎప్పుడు కలిస్తే ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ హైయెస్ట్గా ఉంటాయి అనేది తెలుస్తుంది ఈ యాప్ యూస్ చేసుకోవటం వల్ల. సో ఫిఫ్త్ ఇంపార్టెంట్ యాప్ మనం చూసుకునేది పీరియడ్ క్యాలెండర్. సో ఈ పీరియడ్ క్యాలెండర్ అనే యాప్ ఎక్కువగా టీనేజర్స్కి, యంగ్స్టర్స్కి more useful than older people. ఎందుకంటే ఈ టీనేజర్స్లో ఉండే పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్, జనరల్గా వాళ్ళకి డేట్ గుర్తుపెట్టుకోవటం ఇవన్నీ కూడా ఒక కొంచెం డిఫికల్టీ ఉండొచ్చు. సో లేట్గా వచ్చిందా పీరియడ్, గబుక్కుని పీరియడ్ మిస్ అయిందా, ఏమైనా ఇంటర్ కోర్స్లో పార్టిసిపేట్ చేసి ప్రెగ్నెన్సీ వస్తే నెగ్లెక్ట్ చేస్తున్నామా, సో ఇటువంటి వాటిలో అలర్ట్ అవటానికి పీరియడ్ ట్రాకర్ మెయిన్గా ఉపయోగపడుతుంది. సో ఈ application more of youngsters and టీనేజర్స్కి help అవుతుంది మనకి. అంతేకాకుండా ఈ పీరియడ్ ట్రాకర్ యాప్లో ఏ టైంలో హైయెస్ట్ ఛాన్సెస్ ప్రెగ్నెన్సీ వస్తే గబుక్కుని ఇంటర్కోర్స్లో పాల్గొంటే ఏ టైంలో బర్త్ కంట్రోల్ వాడుకోవాలి, కాండోమ్స్ వాడుకుని కలవటం బెటరు, ఇటువంటి అడ్వైస్ పీరియడ్ ట్రాకర్లో వస్తుంది. మొత్తంగా మనకు తెలియాల్సింది ఏంటంటే ఈ అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పీరియడ్స్, పీరియడ్ కరెక్ట్గా వస్తుందా లేదా, ఏమైనా పీరియడ్ మిస్ అయ్యారా, మీ ఫర్టైల్ పీరియడ్ ఎలా ఉంది, ఏ టైంలో కలిస్తే ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి, అట్లానే మీ యొక్క మూడ్ చేంజెస్ ఏ రకంగా వేరీ అవుతుంది పీరియడ్లో అనేది ట్రాక్ చేసుకుని ఐడెంటిఫై చేసుకోగలిగితే, ఒకవేళ ఒక్కొక్కసారి సడన్గా బాగా మూడ్ చేంజెస్ ఉన్నాయి అనుకోండి, ఒక 3 to 6 cycles మీరు ఇట్లా ట్రాక్ చేసుకోగలిగే ఏ టైంలో ఇటువంటి డిఫికల్టీస్ వస్తున్నాయి మీకు అనేది ఐడెంటిఫై చేసుకుని కరెక్ట్ చేసుకోవటానికి మనకి అవకాశం ఉంటుంది. సో ఈ రకంగా అంతేకాకుండా పార్ట్నర్తో కూడా షేర్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా కూడా ఈ పీరియడ్ ట్రాకింగ్ యాప్స్ అనేది ఒక అప్రాక్సిమేట్ ఐడియా రావటం కోసమే కానీ ఖచ్చితంగా వాటిని ఫాలో అయ్యి కంప్లీట్గా వాటి మీద రిలై అవటానికి అవకాశం లేదు. మీ పీరియడ్ కనుక మిస్ అవుతుంది లేదా మీ యాప్లో మీకు పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్ ఎక్కువగా ఉన్నాయి అన్నప్పుడు దాని మీద ఎక్కువగా రిలై అవ్వకుండా హెల్త్ కేర్ ప్రొఫెషనల్ డాక్టర్ని కలవటం మంచిది, ఎస్పెషలీ ఫర్టిలిటీ స్పెషలిస్ట్. ఒక స్టడీ చేశారు కోవిడ్ అయిన వెంటనే కూడా ఈ పీరియడ్ ట్రాకింగ్ యాప్స్ మీద సర్వే చేసి చూస్తే 81% ఆఫ్ the times fertility ట్రీట్మెంట్స్కి వెళ్తున్నప్పుడు ఈ పీరియడ్ ట్రాకింగ్ యాప్స్ పెద్దగా ఉపయోగపడలేదంట. ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక lady, she was trying to track her periods and plan her pregnancy. So ఆ టైంలో ప్లాన్ చేసుకుని ఒక 6 months to 1 year plan చేసుకుందామని జస్ట్ దాంట్లో మనకి పీరియడ్స్ నోట్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఒక 6 months అయిన తర్వాత she went to a doctor and తనకి పీరియడ్ రెగ్యులర్గా ఉన్నవి, చేంజెస్ వస్తున్నాయి అన్నది తెలిసిందే కానీ PCOD ఉంది, దానివల్ల ప్రెగ్నెన్సీస్ రావట్లేదు అనేది డాక్టర్ దగ్గరికి వెళ్తేనే తెలిసింది. సో ఈ పీరియడ్ ఒక ఐడియా కోసం మీ లాస్ట్ పీరియడ్ ఎప్పుడు ఉంది, మిస్ అవుతున్నామా అనే దానికి ట్రాక్ చేసుకోవటం వరకు మాత్రం ఈ అప్లికేషన్స్ యూస్ చేసుకోండి. పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్ ఉన్నా మోర్ దాన్ 1 year అయింది ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకుని ప్రెగ్నెన్సీస్ రావట్లేదు అన్నప్పుడు కంప్లీట్గా దాని మీద Ovulation కోసం ఆధారపడకుండా visit a doctor. Hope you like this video. Thank you very much for watching.